ముఖ్యమంత్రి గారి ప్రసంగం మీరు చూసుంటారు.
అంటే మీరు గోదావరి జిల్లాలకు సంబంధించిన వ్యక్తి కదా మీరు. గోదావరి జిల్లాలో కొబ్బరి చెట్లకి ఏదో దిష్టి తగిలింది, ఎంత పాడైపోతుందని డిప్యూటీ సీఎం గారు.
అది అవగాహన లేకుండా మాట్లాడతాం. ఆల్రెడీ సముద్రం వారం ఉన్నది డ్రడ్జింగ్ తోటి ఓఎన్జీసీ వాళ్ళు డ్రడ్జింగ్ చేయటం వల్ల అది కుంగి ఉప్పు వాటర్ ఎదురొచ్చి అవి పడిపోవటం జరిగింది. మాదే మా వెస్ట్ గోదావరి ఉంది, వెస్ట్ గోదావరిలో లేదే, అట్లాంటి చెట్లు పడలేదే. కానీ ఇటువంటివన్నీ కూడా అనుకుంటాం మంచిది కాదు ఇది. వాళ్ళు తెలంగాణలో వాళ్ళ పంటలు వాళ్ళు పండించుకుంటున్నారు, ఇక్కడ పంటలు పండించుకుంటున్నారు. మీరు డిప్యూటీ సీఎంగా మీ కూటమి ప్రభుత్వం తరపు నుంచి ఆ నష్టపరిహారం ఆ రైతులకి ఏం చేయాలనే దాని గురించి మాట్లాడాలి. మీరు వెళ్ళారు, నేను ముఖ్యమంత్రిని కాదు, నేను డిప్యూటీ సీఎంని, నా చేతిలో ఏముంటుందంటే ఎమ్మెల్యేగానే నా చేతిలో ఉండేది, నేను మాట్లాడేవాడిని, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి కన్సల్ట్ మంత్రితో మాట్లాడి ఆ రైతులకు నష్టపరిహారం ఇప్పించేవాడిని. మీరు డిప్యూటీ సీఎంగా సీఎంగా మాట్లాడండి, మీ కన్సల్ట్ మినిస్టర్తో మాట్లాడండి, ఫైనాన్స్ చేయించండి, ప్రజలకి ఆ రైతులకు నష్టపరిహారం ఏం చేయిస్తారో చేయించండి. అది డిప్యూటీ సీఎంగా అంటే. నేను ఎమ్మెల్యేగానే చేశాను. నేను తుఫాను గాలికి అట్లకి పంటలు దెబ్బతిన్నప్పుడు రాయించాను. అంటే రాష్ట్రం అంతా పోపైనా నా నియోజకవర్గంలో కొంత ఏరియా నష్టపోతే రైతులకి ఆ నష్టపరిహారం కన్సల్ట్ ఆఫీసర్స్ రప్పించి రాయించాను. సీఎం గారితో మంత్రి గారితో మాట్లాడి, అలాగే అక్కడ జరిగిన నష్టాన్ని మీరు సీఎంతో మాట్లాడండి, అక్కడి నుంచి ఆడ ముందే చేపించండి. మీరు చెప్పారు కదా ఎలక్షన్స్లో మేము అందరం కలిసి మీకు న్యాయం చేస్తాం, ఏదైనా చేసి పెడతాం, ఏదైనా చూస్తాం అని చెప్పారు కదా, చేయండి. అంతేకాని దిష్టి తగిలింది అయ్యి ఇయ్యి ఏం మాటలండి ఇవి?
సార్, ముఖ్యమంత్రి గారు ఇందాక మాట్లాడారు, మీరు చూసే ఉంటారు. ధరలు వస్తున్నాయి కాబట్టి మళ్ళీ మళ్ళీ అయ్యే పంటలు వేయమాకండి అని అంటున్నారు. మీరేమో అసలు పెట్టుబడి ఖర్చే లేదు, రావట్లేదు అంటున్నారు.
ధరలు వస్తున్నాయంటే పంట పండకుండా పోయింది కదా, నష్టం అయింది కదా, ఆ నష్టపరిహారాన్ని ఇవ్వాలి కదా. నష్టపరిహారం మీరు ఇవ్వకపోతే ఇన్సూరెన్స్ కట్టుంటే ఇన్సూరెన్స్ ద్వారా వచ్చేది కదా కోట్లాది రూపాయలు. గతంలో ఎందుకు వచ్చింది కోట్లాది రూపాయలు నష్టం జరిగినప్పుడు? మీరు మీ ఇవాళ ఈ క్రాప్ చేయకుండా మీరు ఇన్సూరెన్స్ కట్టలేదు కాబట్టే కదా రాలేదు. మీరు ఏమైనా సున్నా వడ్డీ ఏమైనా రైతులకు ఇస్తున్నారో అదే అయితే సరే మంగళం పాడారు. మరి ఇన్పుట్ సబ్సిడీ ఏం మాట్లాడరు, ఏమిస్తారని చెప్పరు. ఇప్పుడు రైతు ఎలా బాగుపడతాడండి? రైతన్నా మీకోసమని కోట్లాది రూపాయలు యాడ్లు ఇచ్చుకుని మీరు వెళ్ళిపోయి మీ కార్యకర్తలు కండవాలేసి మాట్లాడొచ్చేస్తే సరిపోద్దా?
అంటే సైంటిస్టులు అడగండి, సైంటిస్టులు అయ్యి చెప్పిన తర్వాత వాళ్ళు ఏ పంట వేయమంటే ఆ పంట వేయండి అని చెప్తున్నారు.
ఏమండి, ఇటు వరికి అలవాటు పడిపోయి ఉన్నారు సైంటిస్టులు. మీరు చెప్పండి, మీరు సైంటిస్టులు అప్పలాండ్లో ఏదైనా వేస్తే చెల్లుద్ది. ఇక్కడ డెల్టా, ఇది వాటర్ వచ్చే ఏరియా, ఈ వాటర్ వచ్చే ఏరియాలో వరే పండుద్ది, వరే వేస్తారు, వేరే పంట వేయటానికి ఆస్కారం ఉండదు, నీళ్ళు ఎక్కువ వస్తాయి కాబట్టి.
మీరు ఎక్స్పోర్ట్ అది చేసి ఎక్స్పోర్ట్ కేంద్రంతో కలిసి ఉన్నారు కాబట్టి ఎక్కువ రేటు పెట్టుకుంటే మా టైంలో 1800, 2000, 2200 కూడా కొనుక్కెళ్ళే రోజులు ఉన్నాయి. మీరు ఇవాళ 1300కి 1200కి ఇప్పుడే వచ్చారు. అది మన పామర్ ఎమ్మెల్యే గారు అనిల్ గారు 1100 కూడా అడుగుతలేదు, రైతులు గోలాడుతున్నారని చెప్తున్నారు.